ఒక‌బ్బుడు Rayalaseema లో ఈ టైంకి ఎటుజూసినా ప‌చ్చ‌గ ఏరుశనగ పంట కనిపించేది. అదేనబ్బా మన భాషలో చెప్పాలంటే శనక్కాయ పంట. మంది శనక్కాయ పంటలో ఘన చరిత్ర. దేశంలో ముప్పై శాతం వేరుశనగ మన Rayalaseemaలోనే సాగయ్యేది. ప్రపంచంలో ఏడా దొరకని సరుకు కాదు కానీ శనక్కాయ సాగులో మన సరుకు లెవెల్ వేరే. గుజరాత్, రాజస్థాను, తమిళనాడు ఇట్లా రాష్ట్రాలతో పోల్చి చూసినా మన అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో వేరుశనగ సాగు ఒక రేంజ్లో ఉండేది. సీమ జిల్లాల్లో ఏటా అటు ఇటుగా ఐదు వేల హెక్టార్ల శనక్కాయ పంట వేసేటోళ్ళు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో కూడా దాదాపు పదివేల టన్నుల శనక్కాయలు పండినట్లుగా స్టడీ చెప్తున్నాయి. కానీ ఇది చాలా చాలా తక్కువ. ఈ లెక్కల ప్రకారమే ఎకరాకు పది మూటలు కూడా పండలే. దీంతో చాలా మంది రైతులు శనక్కాయ సాగు తగ్గించేశారు. ఎంతలా అంటే ఆగస్ట్ నెలలో కూడా భూములు ఎర్రబారి కనిపిస్తున్నాయి తప్ప శనక్కాయ సాగు చేసేటోడు లేడు. శనక్కాయ పంట మనకు సెంటిమెంట్. పల్లెల్లో ఏ మూలకెళ్ళి చూసినా శనక్కాయ టోములు పెద్ద పెద్దవి కనిపించేవి. శనక్కాయ చెట్లు పీకి వాములు వేసేటప్పుడు ఆ వాసన గమ్మును కొట్టేది. అది ఎంత అద్భుతంగా ఉండేదో అనిపించిన వాళ్ళకి తెలుసు. అయితే ఇప్పుడు శనక్కాయ టోములు లేవు, వర్షాధారంగా శనక్కాయ వేసేటోడు కనపడలే. ఎందుకు ఇలా అంటే సీమోళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది. అదును తగ్గట్లుగా పదును లేవు. దీంతోనే శనక్కాయ సాగు బరువు అయిపోయా. ఇత్తనాలు అదునుకు పడాలా, ఆ తర్వాత తగ్గట్టైన వాన రావాలా, ఈ రెండు జరగడంలే. ఒకసారి కాదు, ప్రతి సంవత్సరము ఇదే కథ రిపీట్ అవుతాండే. మరి రైతులైన ఏం చేస్తారు? ప్రతిసారి చేతులు కాల్చుకోలేరు కదా. మొత్తానికి శనక్కాయ వేయడమే ఆపేశారు. ఈ సంవత్సరం అయితే జూన్ జూలై నెలలో ఒక్క బలమైన వానలే. దీంతో భూములన్నీ ఇలా బీడు కనిపిస్తున్నాయి. మరి కొందరు నీళ్ళున్న అదృష్టవంతులు మాత్రము స్ప్రింక్లర్ పైపుల కింద శనక్కాయ వేసి సీమ సెంటిమెంట్ను కొంతైనా కాపాడుతున్నారు. ఇది మరి శనక్కాయ కథ. మరి మరో స్టోరీతో మళ్ళా కలుసుకుందాం. అంత లోపల Rayalaseema Lifeని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.